నిర్మాత ఎంఎస్ రాజు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. దేవిపుత్రుడు సినిమా ఫలితం ఆయనను తీవ్రంగా కుదిపేసింది. ఈసారి రూట్ మార్చాలి, ట్రెండ్ మార్చాలి, కొత్తగా ఏదైనా చేయాలి, కొత్త దర్శకుడితో ఒక క్యూట్ లవ్ స్టోరీ చేయాలి, ఇదే ఆలోచనలో ఉన్నారు. కెమెరామ్యాన్ పిఎస్ గోపాల్ రెడ్డి ఆయనకు మంచి స్నేహితుడు. అన్ని విషయాలు ఇద్దరూ బాగా పంచుకున్నారు. గోపాల్ రెడ్డి దగ్గర ఇదే టాపిక్ వచ్చింది. మీకు కావాల్సింది చాకులాంటి కొత్త డైరెక్టర్ కదా, విఎన్ ఆదిత్య అని సింగీతం జయంతుల దగ్గర ట్రైనింగ్ అయ్యాడు. విఎన్ ఆదిత్య నీకు బాగా సెట్ అవుతాడు అని చెప్పి Aditya phone number Gopal Reddy M S Raju గారికి ఇచ్చారు. ఎంఎస్ రాజు గారు ఆదిత్యకి ఫోన్ చేశారు. No response. తర్వాత రోజు ఉదయం మళ్లీ ఫోన్ చేశారు. వచ్చి కలుస్తా ఒకసారి అని అడిగారు. సారీ సార్, నేను రాజమండ్రి వెళ్తున్నాను, గుడిలో పూజ చేయించుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పాడు ఆదిత్య. సరే వెళ్ళి వచ్చాక కలువు అని రాజుగారు చెప్పారు. వారం రోజులైనా కూడా ఆదిత్య నుంచి ఫోన్ రాలేదు. ఆదిత్య వచ్చి కలవలేదు. మంచి కుర్రాడని చెప్పారు, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నాడేంటి? సరే ఫైనల్గా ఒకసారి కాల్ చేసి చూద్దాం, వస్తే వచ్చాడు, లేకపోతే ఇంకా ఈ రోజుతో వదిలేద్దాం అనుకున్నారు ఎంఎస్ రాజు. కట్ చేస్తే Sumanth auto production office M S Raju ముందు ఆదిత్య, మీరు నాతో సినిమా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు సార్. కోడి రామకృష్ణ గారు ఉండగా మీరు వేరే వాళ్లతో సినిమా చేస్తారని ఊహించలేదు అని ఆదిత్య మాట్లాడుతుంటే ఎంఎస్ రాజు గారు చాలా ప్రశాంతంగా ఉంటున్నారు. సార్, మీరు చాలా పెద్ద ప్రొడ్యూసర్, నేను చాలా చిన్నవాడిని. లవ్ స్టోరీతోనే ఇండస్ట్రీకి పరిచయం అవుదామని అనుకున్నాను. మీరు ఇప్పటి వరకు అసలు లవ్ స్టోరీనే తీయలేదు, మరి మీరు నా కథని విని ఎలా జడ్జ్ చేస్తారు అని కొంచెం ధైర్యం కూడగట్టుకుని మరీ ఆదిత్య అడిగేశారు. మంచి ప్రశ్న అడిగావు, ఒక పది రోజులు ఆఫీస్కి రా, ఇద్దరం కలిసి డిస్కస్ చేద్దాం, ఇద్దరికీ సఖ్యత కుదిరితే కలిసి పనిచేద్దాం, లేదంటే లేదు అన్నారు ఎంఎస్ రాజు గారు. ఆ మాట వినగానే ఆదిత్య గారు షాక్ అయ్యారు. అంత పెద్ద ప్రొడ్యూసర్ నాలాంటి ఒక కుర్రాడితో ఇంత బాగా మాట్లాడతారా అని ఆశ్చర్యపోయారు. ఇక ఆ తర్వాత ఆదిత్య రోజు ఆఫీస్కి వస్తున్నాడు. ఒకరోజు ఎంఎస్ రాజు, నీకు నేను రెండు స్టోరీ లైన్స్ చెప్తాను, ఆ రెండిట్లో నీకు ఏది నచ్చితే దాన్ని సినిమాగా చేద్దాం అని చెప్పారు. మొదటి స్టోరీ లైన్ వినిపించారు. ఆ స్టోరీ లైన్ విన్న ఆదిత్య, ఇదేంటి ఈ సినిమా ప్రేమించుకుందాంరా స్టోరీలా ఉంది, ఆ సినిమాకి నేను అసోసియేటెడ్ డైరెక్టర్గా పనిచేశాను, మళ్ళీ అదే స్టోరీతో సినిమా తీసి ప్రజల ముందుకు ఏం వస్తాను అని చెప్పేశాడు. గుడ్ డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వగానే ఏది పడితే అది చేస్తావా లేకపోతే ఆలోచిస్తావా అని చిన్న టెస్ట్ పెట్టాను అంతే. ఇప్పుడు రెండో స్టోరీ చెప్తాను విను అని రెండో స్టోరీ చెప్పారు. ఆదిత్య గారికి అది బాగా నచ్చింది. షూటింగ్ స్టార్ట్ అయింది. హిందీలో పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చిన అన్ముల్ గడే సినిమా ఇన్స్పిరేషన్తో కథని కొంతవరకు డెవలప్ చేశారు. యాంటిక్ వాచ్ని గిఫ్ట్గా ఇవ్వటం, తన కథని నవలగా రాయటం ఇలాంటి వాటిని వాడుకున్నారు. దర్శకులు నటులు అయిన భాగ్యరాజ చేసిన డార్లింగ్ డార్లింగ్ సినిమా కూడా ఇదే తరహాలో ఉంటుంది. ఆ సినిమా పంతాలోనే చిన్నతనం నుంచి లవ్ స్టోరీ మొదలు పెట్టాలి అనేది ఆదిత్య కోరిక.
అప్పు చేసి పప్పుకూడు సినిమాలో రేలంగి పాత్ర అంటే రేలంగి చాలా ఇష్టం. హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ని కూడా అలాగే డిజైన్ చేశారు. ఇలా ఎంఎస్ రాజు ఆదిత్య కలిసి స్క్రిప్ట్ నీట్గా డిజైన్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ రోజు ఆదిత్య ఎంఎస్ రాజుకి ఒక సీన్ వినిపించారు. సముద్రపు ఒడ్డున హీరో నించొని ఏడుస్తున్నాడు. బోరున వర్షం కురుస్తుంది. అదే టైంకి హీరో ఫ్రెండ్ వచ్చి, మరి వర్షం కూడా అప్పుడప్పుడు మనకు మేలు చేస్తుందిరా, మన కన్నీళ్లు ఎదుటివాడికి కనపడకుండా చేస్తుంది. ఈ డైలాగ్కి ఎంఎస్ రాజుకి కళ్ళు చెమర్చాయి. వెంటనే పాతిక వేల రూపాయలు ఇచ్చేశారు. మరుసటి రోజే అనౌన్స్ చేశారు, ప్రముఖ నిర్మాత ఎంఎస్ రాజు కొత్త కుర్రాడు ఆదిత్యకి డైరెక్టర్గా ఛాన్స్ ఇస్తూ ఒక సినిమా తీస్తున్నారు అని. ఆ సినిమా పేరే manasantha nuvve. ఆ సినిమా టైటిల్ కూడా ఎంఎస్ రాజుగారే పెట్టారు. ఈ సినిమాని మహేష్ బాబుతో చేయాలి అనేది రాజుగారికి బలంగా ఉంది. ఆదిత్య మాత్రం కొత్త హీరో అయితే బాగుంటుంది అన్నాడు. ఇప్పటికిప్పుడు కొత్త హీరో ఎక్కడ దొరుకుతాడు అని అడిగితే ఆదిత్య దగ్గర ఒక ఆప్షన్ ఉంది. చిత్రం సినిమాలో నటించిన కుర్రాడు ఉదయ్ కిరణ్ ఆ టైంలో నువ్వు నేను సినిమా చేస్తున్నాడు. ఎంఎస్ రాజుగారు వెంటనే నువ్వు నేను సినిమా రష్ చూడడానికి వెళ్లారు. ఈ manasantha nuvve సినిమాకి ఉదయ్ కిరణ్ హీరోగా ఫిక్స్ చేశారు. ఫైనల్ గా స్క్రిప్ట్ పర్చూరి బ్రదర్స్ దగ్గరికి వెళ్ళింది. ఇక్కడే అసలు బాంబు పేలింది. అది బాగోలేదు అన్నారు పర్చూరి గోపాలకృష్ణ. సెకండ్ హాఫ్ సరిగ్గా లేదు, చైల్డ్ లవ్ స్టోరీ అంతసేపు అక్కర్లేదు. ఇలా ఒక్కొక్క బిట్లో ఒక్కో లోపాన్ని చెప్పారు. ఆదిత్య గుండె జారిపోయింది. షూటింగ్కి వెళ్లడానికి ముందు అరకులోయలో సిట్టింగ్ వేశారు. M S Raju, Paruchuri brothers, Aditya Verupotla script విషయంలో కింద మీద పడుతున్నారు. స్క్రీన్ ప్లే ఆర్డర్ మారిపోయింది. కథ కొత్త మలుపులు తిరుగుతుంది. మొత్తానికి కథ ఫైనల్ అయింది. ఆర్పి పట్నాయక్ మ్యూజిక్ డైరెక్టర్ చాలా అద్భుతంగా చేశారు. యాంటిక్ వాచ్ సౌండ్ కోసం చాలా కష్టపడ్డారు. మలయాళంలో విద్యాసాగర్ కన్నడి కాటన్ కాటన్ పాటని చేశారు. అది సూపర్ హిట్ అయింది. దాన్ని యథాతథంగా వాడాలి అని అనుకున్నారు. అదే తూనీగా తూనీగా పాటైంది. తొంభై ఐదు శాతం వరకు సినిమా షూటింగ్ పూర్తయింది. ఇంకా ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. అమీర్పేట్ చాంప్స్ లో ఒక నాలుగైదు గంటలు షూటింగ్ జరిగింది. రిమోట్ సీన్, బట్టలు కొనడానికి వచ్చే సీన్ అది. లైటింగ్ రెడీ అవుతుంది. ఇంకా సేపట్లో సీన్ తీయాలి. ప్రతి సీన్ జాగ్రత్తగా పరిశీలించే ఎంఎస్ రాజుకి ఒక డౌట్ వచ్చింది. ఈ సీన్ బట్టల షాప్లో కంటే బుక్ షాప్లో తీస్తే బాగుంటుందేమో అనిపించింది. చిన్నపాటి డిస్కషన్ జరిగింది. ఆదిత్య హట్ అయిపోయాడు. అలాగే నడుచుకుంటూ బయటకు వచ్చేస్తాడు. కృష్ణానగర్ దాకా వెళ్ళాడు. ఏవేవో ఆలోచనలు. ఇప్పటికే తొంభై ఐదు శాతం షూటింగ్ పూర్తయింది. ఇప్పుడు కోపం తెచ్చుకుంటే అంతా నాశనం అయిపోతుంది. వాళ్ళని కన్విన్స్ చేసుకుంటే బాగుంటుంది అనిపించి ఆదిత్య గారు వెనక్కి వచ్చారు. అందరూ ఆదిత్య కోసం ఎదురు చూస్తున్నారు. అప్పటికే పరుచూరి వెంకటేశ్వరరావు గారు వచ్చి చెప్పడంతో ఎంఎస్ రాజు గారు కన్విన్స్ అయ్యారు. అంతా పూర్తయింది. రామానాయుడు స్టూడియోలో అందరూ రష్ చూస్తున్నారు. ఎవరూ ఏం మాట్లాడటం లేదు. ఎంఎస్ రాజు, పరుచూరి గోపాలకృష్ణ, బి గోపాల్ ముగ్గురు పక్కకు వెళ్లి డిస్కస్ చేసుకున్నారు. ఆదిత్యకి చాలా టెన్షన్గా ఉంది. క్లైమాక్స్ తేడాగా ఉంది, సినిమా కష్టం అని పరుచూరి గోపాలకృష్ణ జడ్జిమెంట్ చెప్పేశారు.
ఇదంతా కూడా ఎడిటర్ కెవి కృష్ణంరాజు చూస్తున్నారు. అతను వీళ్ల దగ్గరకు వచ్చి ఒక్కసారి క్లైమాక్స్ మళ్లీ చూడండి, ఎడిటింగ్లో చిన్న మార్పు చేశాను అన్నారు. అందరూ నిర్లిప్తంగా విని లోపలికి వెళ్లారు. కొద్దిసేపటి తర్వాత పరచూరి గోపాలకృష్ణ బయటకొచ్చి అదిరిపోయింది అని ఆదిత్యను కౌగిలించుకున్నారు. ఎడిటింగ్లోని మ్యాజిక్. ఫస్ట్ హాఫ్లోని నీ స్నేహం సాంగ్ ని క్లైమాక్స్ లో యాడ్ చేశారు. రెండు వేల ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన ఎంఎస్ రాజు నిర్మాతగా, విఎన్ ఆదిత్య దర్శకుడిగా జీవితం మారిపోయిన రోజు. ఎన్ని రోజులు ఒక సంచలనాన్ని సృష్టించిన రోజు. ఉదయ్ కిరణ్ మనసంతా నువ్వేతో హ్యాట్రిక్ హీరోగా పేరు తెచ్చుకున్న రోజు. ఎక్కడ చూసినా కూడా మనసంతా నువ్వే టాపిక్కే వినిపిస్తుంది. ఈ ఒక్క సినిమాతో ఎంఎస్ రాజుకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. దీంతో ఒక్కడు, వర్షం, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఇలాంటి పట్టిందల్లా బంగారమే అయిపోయింది. ఇది మనసంతా నువ్వే వెనకాల ఉన్న కథ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.